గురజాల మండలం చల్లగుడిపాడు గ్రామంలో శ్రీ పోలేరమ్మ తల్లి తిరునాళ్ళ సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ తిరునాళ్ళు నిర్వహిస్తూ నన్ను ఆహ్వానించినటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా వేదిక అలంకరించేటువంటి గురజాల మండల పార్టీ కన్వీనర్ జమ్మిగంపల్లి లక్ష్మీనారాయణకి, అదేవిధంగా గురజాల నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త అంకారావు అన్నకి, అదేవిధంగా వేదిక మీద ఉన్న చల్లగుడిపాడు గ్రామ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా వేదిక ముందున్న గురజాల నియోజకవర్గ కుటుంబ సభ్యులందరికీ, ఆడబిడ్డలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. ఈరోజు మన చల్లపూడి చల్లగుడిపాడు గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున తిరునాళ్ళు నిర్వహించడం చాలా అదృష్టం. మళ్ళీ ఈ గ్రామానికి ఒక కళ వచ్చింది తిరునాళ్ళతో. మనం చూసుకున్నట్లయితే కనుక గత ఐదేళ్ల వైసీపీ పాలనలో ఇక్కడ ఎంతో ఇబ్బంది పెట్టారు. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ చెందిన నాయకుల్ని, కార్యకర్తల్ని ఇబ్బందులు పెట్టారు, అక్రమ కేసులు పెట్టారు, కాళ్ళు చేతులు ఇరగొట్టి తలలు పగలగొట్టారు. మనందరం కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డాం, కష్టాలు ఎదుర్కొన్నాం, బాధలు పడ్డాం. ఆడబిడ్డలను చూడకుండా సోషల్ మీడియాలో అనేకమైన హింసలు పెట్టారు, అక్రమమైన కేసులు పెట్టి హింసించారు. దానికి బుద్ధి చెబుతూ మొన్న జరిగిన ఎన్నికల్లో మీరందరూ కూడా, మీతో పాటు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి ఆ పార్టీకి బుద్ధి చెప్పి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పరిచే విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. ఇదే గ్రామం చల్లగుడిపాడు గ్రామంలో గత ముప్పై ఐదేళ్లుగా తెలుగుదేశం పార్టీకి మీరందరూ కూడా అండగా ఉన్నారు. గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు కూడా గత ముప్పై ఐదేళ్లుగా మీ అందరు కూడా అండగా ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. రాబోయే రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మంత్రి నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం అభివృద్ధిలో, అదేవిధంగా సంక్షేమంలో కూడా ముందుకెళ్తా ఉన్నది. అదేవిధంగా ఎన్నికల ముందు మనం ఏదైతే హామీలు ఇచ్చున్నామో ప్రతి ఒక్క హామీని కూడా నెరవేర్చే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. తల్లికి వందనం కానీ, అన్నదాత సుఖీభవ అనే పథకాలు కూడా రాబోయే రెండు నెలల్లో అమలు చేయబోతున్నామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ ఈ సమయానికి ప్రకటించి ఉన్నారు. తప్పకుండా ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తూ రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రాన్ని, అదేవిధంగా ఈ గురజాల నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి చేసే బాధ్యత గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం, అదేవిధంగా ఎంపీ శ్రీకృష్ణ దేవరాయలు గారు కూడా తీసుకుంటారని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ, ఆ పోలేరమ్మ తల్లి ఆశీస్సులు మనందరి కుటుంబాలపై ఉండాలి. ప్రతి ఒక్కళ్ళు ఆయు ఆరోగ్యాలతో ఉండాలి. మన కుటుంబాలన్నీ బాగుండాలి. మన పిల్లలందరూ బాగా చదువుకోవాలి. రైతులందరూ కూడా మంచి పంటలు పండి బాగుండాలని చెప్పి కూడా నేను, యరపతినేని శ్రీనివాసరావు గారు ఇద్దరం కూడా ఆ పోలేరమ్మ తల్లిని ఎప్పుడు కూడా మొక్కుతా ఉన్నామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క పేదవాడికి అండగా నిలిచే బాధ్యత తీసుకుంటామని తెలియజేసుకుంటూ, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క పేదవాడికి సంక్షేమ పథకాలు అందిస్తామని చెప్పి మాటిస్తూ, ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. రాబోయే ఐదేళ్లలో చర్లగుడిపాడు గ్రామంలో ఏదైతే ఇంకా మనం చేయాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో కానీ, అదేవిధంగా కమ్యూనిటీ హాల్స్ కానీ, వాటర్ సమస్య ఉంటే అవి కూడా తప్పకుండా యరపతినేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మరి ఈ చర్లగుడిపాడు గ్రామాన్ని అభివృద్ధికి కట్టుబడి ఉందామని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా చేతులెత్తి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.